కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం కన్యాదాన మహత్యం. అనంతరం వశిష్ఠుల వారు జనక మహారాజునకు కన్యాదాన మహత్యం వివరించ ప్రారంభించారు. రాజా, కార్తీక మాస ధర్మాలన్నింటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెబుతాను విను. సంసార భయానికి వెరచిన వానికిని, పాపాలకు భయపడేవానికిని మా తండ్రి అయిన బ్రహ్మ కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరాలని చెప్పారో ఆయా ధర్మాలు వివరిస్తారు. ఆ ధర్మాలన్నీ తప్పకుండా ఆచరించతగ్గవి. ఆ విధంగా ఆచరించకపోయినట్లయితే దుఃఖాలకు గురి కావలసి వస్తుంది. కార్తీక మాసంలో కన్యాదానం, తులాస్నానం, శిష్టపుత్రునికి ఉపనయనం చేయించటం, విద్యాదానం, వస్త్రదానం శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్న విప్రులకు ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు ఇచ్చిన, దక్షిణ ఇచ్చిన వారి యొక్క పాపాలన్నీ నశించిపోతాయి. గాయత్రి ఉపదేశం నిమిత్తం ద్రవ్యాన్ని ఇచ్చేవానికి సంప్రాప్తించే పుణ్యం గురించి చెప్తాను విను. ఓ రాజా, అగమ్యగమనాది పాపాలు, బ్రాహ్మణ హత్యాదులు, ఇంకా అనేక రకాలైన ఉగ్ర పాపాలు భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయటం, దేవపూజ చేయటం, వేదాధ్యయనం చేయటం, వీటి వలన కలిగే పుణ్యాన్ని వర్ణించటం సాధ్యం కాదు. పదివేల కోనేళ్లు కట్టించటం, నూరు రావి చెట్లు నాటించటం, బావులు కోట్ల కొలది త్రవ్వించటం, నందనవనం పాలించటం వంటివి చేయటం వలన, గాయత్రి ఉపదేశం చేయించటం వలన వచ్చే పుణ్యమంతా పుణ్యం రాదు. వైశాఖ మాసంలోనూ కార్తీక మాసంలోనూ ఉత్తమమైన ఉపనయన దానం వేదవేత్తలైన సాధు బ్రాహ్మణులకు బిడ్డలకు శాస్త్రప్రకారం ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితం కలుగుతుంది అని ధర్మవేత్తలైన మునులు చెబుతూ ఉంటారు. కార్తీక మాసాన అటువంటి సాధు బ్రాహ్మణులకు ఉపనయనం చేయించటం వల్ల కలిగే పుణ్యం ఇంత అంతా అని చెప్పటానికి ముల్లోకాలలో కూడా తగిన వారు లేరు. ఉపనయన దానం అనేది తీర్థయాత్రలు చేయటం, దేవబ్రాహ్మణులను తృప్తిపరచటం వంటి వాటి వలన కలిగే ఫలితాన్ని ఇస్తుంది. కార్తీకం ఉపనయన దానం, కన్యాదానం మేరలేని ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో దానాన్ని ఇచ్చి భక్తితో కన్యాదానం చేసినట్లయితే ఆ విధంగా చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉంది, అది నీకు వివరిస్తాను విను. ద్వాపర యుగంలో వంగదేశాన సువీరుడనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడొకడు ఉండేవాడు. వారు గొప్ప బాహుబల పరాక్రమాలు కలవాడు. అతనికి చిరుత జింక కన్నుల వంటి కన్నులున్న భార్య ఉంది. వాడు విధివశం చేత దాయాదులు మూలంగా రాజ్యాన్ని పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నాడు. ధనం లేకపోవటం వల్ల మహా దుఃఖాన్ని పొందుతూ చొరరాని అరణ్యంలో తిరుగుతున్నాడు. అతనితో పాటు అతని భార్య కూడా గర్భవతి అయి ఉండి కూడి ఆకులు అలములు తింటూ శ్రమలు పడుతోంది.
ఆ సువీరుడు నర్మదా తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకున్నాడు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. సువీరుడు తాను పూర్వం చేసిన పాపాల్ని తలుచుకుంటూ ఆ బిడ్డను పెంచుతున్నాడు. ఆ బిడ్డ ముందటి పూర్వపుణ్యం వలన రూపలావణ్యశాలి అయి చూసేవాళ్లకు కన్నుల పండుగ చేస్తోంది. ఆమె దినదినాభివృద్ధి పొందుతూ యుక్త వయసురాలైంది. రూపలావణ్యాలతో కూడిన ఆ కన్యనొక మునికుమారుడు వలచి తనకిచ్చి పెళ్లి చేయమని సువీరుని అడిగాడు. దానికి సమాధానంగా సువీరుడు, ఓ మునిపుత్ర, నేను ధనహీనుణ్ణి. నీవు నా కుమార్తెను పెళ్లి చేసుకోవాలని సంకల్పించినట్లయితే నేను కోరబోయే ధనాన్ని నాకు నీవు ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు. అది విన్న మునికుమారుడు అతనితో, ఓ రాజా, నా తపోమహిమ వల్ల నీకు ఒక రమ్య గృహాన్ని ఇస్తాను. నీకు ఆ ఇంటిలో అన్ని విధాలైన సుఖాలు కలుగుతాయి. ఇది యథార్థమని చెప్పగానే సువీరుడు తన కుమార్తెనివ్వటానికి అంగీకరించాడు. మహాజ్ఞాని అయిన ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలుగచేసి వాటిని సువీరుడికి ఇచ్చాడు. సువీరుడు తన ధన రత్నరాశులను పుచ్చుకొని తన కుమార్తెను ఆ మునికుమారుడికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించాడు. వివాహానంతరం తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపాడు. తన కూతుర్ని అమ్మగా వచ్చిన ధనంతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. అప్పుడు అతని భార్య మరల గర్భవతి అయ్యి మరొక కూతుర్ని కన్నది. మరల కూతురు కలగటం వలన సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా విక్రయించి ధనం కూడబెట్టుకోవచ్చు అనుకుంటూ ఉండగా వాడి పుణ్య విశేషం వల్ల ఒక యతి స్నానార్థి అయి నర్మదా నదికి వచ్చి ఆ నదీ తీరంలో భార్య సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూచాడు. దయగలవాడును కౌండిన్య గోత్రంలో పుట్టినవాడును అయిన ఆ మునిరాజు యొక్క వృత్తాంతం తెలుసుకొనవలెనని అడిగాడు. సువీరుడు తన విషయాలు చెప్పటానికి నిశ్చయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని, నన్ను సువీరుడు అంటారు. దురదృష్టం వల్ల నా రాజ్యాన్ని దాయాదులు లాక్కొని నన్ను అడవుల పాలు చేశారు. న దారిద్ర సమం దుఃఖం న శోకం పుత్రమారణాత్ న చ వ్యధానుగమనే న వియోగ ప్రియాపహాత్. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖం, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియ విరహం కంటే మించిన వియోగం లేదు. అందువల్ల రాజ్యం పోయి దుఃఖం వల్ల ఇక్కడ వనవాసం చేస్తున్నాను. శాకమూల ఫలాదులతో జీవయాత్ర సాగిస్తున్నాను. ఈ పర్ణశాలలోనికి వచ్చిన తర్వాత నాకు ఒక కూతురు కలిగింది. ఆమె యుక్త వయస్కురాలైంది. దానిని ఒక మునికుమారునికి ఇచ్చి విస్తారమైన ఓలి పుచ్చుకొని పెళ్లి చేసి పంపించేశాను. ఆ ధనంతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న యతి, ఓ రాజా, మూర్ఖుని వల్ల ఎందుకు ఈ పాపం మూటగట్టుకున్నావు? కన్యా విక్రయం వల్ల లభించిన ధనంతో జీవయాత్ర సాగించిన వాళ్ళు అసిపత్రం అనే నరకాన్ని పొందుతారు. ఆ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరుల్ని తృప్తిపరచాలని చూచేవాడు జన్మజన్మలకు సంతానం కలగకుండగా పితరాదులు చేస్తారు. కన్యా విక్రయ ధనంతో జీవింపకోరేవాడు రౌరవాది సకల పాపాలు పొందుతాడు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యా విక్రయశీలునికి ప్రాయశ్చిత్తం ఎక్కడా విధించలేదు. కార్తీక శుక్ల పక్షంలో నీ రెండవ కూతుర్ని హిరణ్యజలపూర్వకంగా ప్రకాశవంతుడు, తేజోవంతుడు, ధర్మశీలుడైన బ్రాహ్మణునికి దానం చెయ్యి. కార్తీక మాసంలో శుభదినాన ఎవడు కన్యాదానం చేస్తాడో వానికి గంగాది పుణ్యనదులలో స్నానం చేయటం వల్ల కలిగినంత పుణ్యం కలుగుతుంది. పరిపూర్ణ దక్షిణలు కల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అని బోధించాడు. అది విన్న రాజు యతిని చూచి, ఓ స్వామి, లోకంలో ఎక్కడిది ధర్మం, ఎక్కడిది దానం, ఎందుకు దానఫలం ఎందుకు? సుఖాలు కోరే ఈ శరీరానికి భోగభాగ్యాలు లేకపోవటం వల్ల ప్రయోజనం ఏమిటి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, ఇళ్ళు, వాకిళ్ళు, మడిమాన్యాలు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కానీ వేరు కాదు. అందువల్ల నా రెండవ కుమార్తెను కూడా విస్తారధనం ఇచ్చేవారికే ఇచ్చి పెళ్లి చేస్తాను. ఈ విషయాలు నాకు నీవు ఉపదేశింపనక్కర్లేదు అన్నాడు. అది విన్న యతి మారు మాట్లాడకుండా నర్మదా తీరానికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి అతడు మరణించాడు. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచి కట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకం తీసుకొని పోయారు. యమధర్మరాజు వాణ్ణి చూచి కల్లెర్ర చేసి వానిని నరక యాతనలు అనుభవించేలా చేశాడు. ఘోరమైన ఆశీపత్రంలో పితరులతో కూడా త్రోశాడు. ఆ సువీరుని వంశం వాడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాల్ని ఆచరిస్తూ నూరు యజ్ఞాలు చేశాడు. రాజ్యాన్ని నీతితో పరిపాలించాడు. మరణానంతరం వల్ల స్వర్గం వెళ్ళి దేవతల చేత కొలవబడుతున్నాడు. సువీరుని వంశవాడైన శృతకీర్తి తన కర్మశేషం వల్ల పితరులతో నరకాన్ని పొంది అక్కడ నరకబాధలు పడుతూ తనకు గతి పట్టడానికి గల కారణం గురించి తలపోశాడు. తర్వాత పూర్వపుణ్య మహిమ పట్ల ధైర్యంతో యమధర్మరాజుతో, ఓ సర్వజ్ఞ ధర్మరాజా, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు కలిగిందో తెలుసుకోవాలని ఉంది. పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వల్ల వృధా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకాన్ని పొందటం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థులలో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు కుమార్తెను అమ్ముకున్న ధనంతో ఘనంగా జీవించాడు. ఆ దురాచారాల వల్ల స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వాళ్ళు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతోంది. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకం వెళ్ళు. అక్కడ అనేక మంది మహర్షులున్నారు. వారికి సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానం చెయ్యి. ఎవరైతే సర్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో కన్యాదానం చేస్తాడో వాడు అన్ని లోకాలకు అధిపతి అవుతాడు.
పుత్రికా విహీనుడైనట్లయితే దాని విలువ ఇవ్వాలి. ఆవును ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవి అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలితం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చెయ్యి. దీనివల్ల పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నది తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతం చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు. ఆ పుణ్యప్రభావం వల్ల యమపాశాన్ని నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. ఆ శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని పది మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వల్ల అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందారు. కాబట్టి ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తాడో వాడు బ్రహ్మహత్యాది సకల పాపముల నుంచి విముక్తి పొందుతాడు. వివాహం నిమిత్తం వాక్ సహాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక ప్రతినిష్ట కల వాళ్లకు విష్ణు సాయుధ్యమును, లేని వాళ్లకు రౌరవ నరక ప్రాప్తి తప్పవు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదమూడవ అధ్యాయం సంపూర్ణం. పద్నాలుగవ అధ్యాయం వృషోత్సర్గం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజునకు జన్మాంతర కృత పాపాలు నశింపచేసే వృషోత్సర్గాన్ని వివరించటం ప్రారంభించారు. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతలు ప్రీతి కొరకు ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తాను విను. ఆ విధంగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయా సార్థం చేసినంత పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసానికి మించినది మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన ఎవ్వరైనా కార్తీక పౌర్ణమి యందు నీలవర్ణము గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనం తృప్తి పొందుతాము అని పితృదేవతలు సదా కోరుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో ధనవంతుడు కానీ బీదవాడు కానీ పిసినారితనం వల్ల వృషోత్సర్గం చేయకపోయినట్లయితే వాడు యమ ఆజ్ఞ వల్ల అంధతమస్సు అనే నరకాన్ని పొందుతాడు. ఏటేటా పిండదానం వల్ల, గయాసార్థం వల్ల, ప్రత్యార్థిక సార్థం వల్లను, పుణ్యస్థలాలకు యాత్రలు చేయటం వల్లను, అమావాస్యాదులలో తర్పణాలు విడిచిపెట్టడం వల్లను, మహాలయ శ్రాద్ధం వల్లను ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే మిక్కుటంగా కార్తీక పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మం లేదు. ఇది గయాశ్రాద్ధంతో సమానమని పెద్దలంటారు. కార్తీక మాసంలో పున్నమి నాడు ఎద్దును అచ్చు వేయించిన వానికి అన్ని ధర్మాలు చేయటం కంటే మించిన ఫలం కలుగుతుంది. వేయి మాటలెందుకు, దేవర్షి పితృరుణాల నుంచి విముక్తి కలుగుతుంది.
కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో ఉసిరికాయలు దానం చేసిన వారు సర్వభూమండలాధిపతి అవుతాడు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోవటమే కాకుండా ఉత్తమ గతి కలుగుతుంది. మూడు విధాలైన పాపాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి నాడు పరమేశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసేవారు ఇహలోక సుఖాలన్నీ అనుభవించిన తర్వాత జన్మాంతరంలో సార్వభౌముడు అవుతారు. కార్తీక మాసంలో లింగదానం మోక్షప్రదమని పెద్దలంటారు. అటువంటి శివలింగ దానం చేయకుండా కార్తీక వ్రతం అనుష్ఠించినట్లయితే వాని పాపాలన్నీ వజ్రపు పూత పూసినట్లు కఠినములవుతాయి. కార్తీక వ్రతం దుర్లభమని, విస్తార ఫలం ఇస్తుందని చెప్పబడిందని పొరుగిండ్లలో భుజించటం, పితృశేషాన్ని భుజించటం, నిషిద్ధమైన వారిని రక్షించటం, శ్రాద్ధ భోజనం చేయటం, తిలాదానం పట్టటం అని ఐదింటిని కార్తీక వ్రతం చేసినప్పుడు విడిచిపెట్టాలి. అంతేకాకుండా సంఘనాన్ని, పంక్తి భోజనం, పూజారి ఇంట లోబి అన్నాన్ని, నివేదన చేయని అన్నాన్ని, ఉపనయనాది సంస్కారాలు లేని వాళ్ళు అన్నాన్ని, విధవ నుండి అన్నాన్ని కార్తీక మాసంలో వదిలిపెట్టాలి. కార్తీక మాసంలో అమావాస్య పూర్ణిమలందు ప్రత్యాధిక శ్రాద్ధంలో ఆదివారము నాడును సూర్యచంద్రగ్రహణ కాలంలోని రాత్రి భోజనం చేయకూడదు. ఏకాదశి నాడు రేయింబవళ్లను నిషిద్ధ దినాలలోనూ, వ్యతిపాత వైధృత యోగాలలోనూ, ఏకాదశి ముందటి వెనుకటి దినాలైన దశమి ద్వాదశులలోనూ కార్తీక వ్రతం చేసే గృహస్థుడు, మాసవ్రతం చేసేవాడు రాత్రివేళ భోజనం చేయకూడదు. భోజన నిషేధం గల దినాలలో ఛాయా నక్తం మహర్షుల చేత విధించబడి ఉండటం వల్ల సూర్యాస్తమయానికి ముందే భోజనం చేయాలి. దానివల్ల నక్తవ్రతం కలుగుతుంది. కాబట్టి నక్తమును అనగా రాత్రి భోజనాన్ని చేయకూడదు. రాజా, అన్ని పుణ్యాలని ఇచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాలలో భోజనం చేస్తే కలిగే పాపం ఇంత అంత అని చెప్పలేము. అందువల్ల వీటన్నిటినీ గమనించి యత్నంతో కార్తీక వ్రతాన్ని చేయాలి. కార్తీక మాసంలో నూనెతో తలంటి పోసుకోవటం, అభ్యంగనం, పగటి నిద్ర, కంచు పళ్ళెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, ఇంటిలో స్నానం చేయటం, రాత్రి భోజనం చేయటం, వేద నింద, శాస్త్రాన్ని వదిలిపెట్టడం, వేడి నీటితో స్నానం చేయకూడదు. దేహపటుత్వం ఉండి కూడా వేడి నీటి స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసినట్లు అవుతుంది. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయాలి. అది ఉత్తమ మార్గం. అవకాశం లేనప్పుడు చెరువులు, కాలువలు, కోనేర్లు పుణ్యనదులుగానే భావించి స్నానం చేయాలి. స్నానానంతరం సూర్యమండల మధ్యనున్న విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావాలి. సాయంకాలం సంధ్యావందనాలు, సంధ్యా అనుష్ఠానాలు ముగించుకొని కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి పూజాగృహం చేరి అక్కడ ఈశ్వరునికి కల్పోక్తంగా షోడశోపచార పూజ చేయాలి. కార్తీక మాసం అంతా సహస్రనామార్చన చేయాలి.
మాస నక్త వ్రతంలో పూజ అయిన తర్వాత శ్లోకం చదువుకొని అర్ఘ్యం ఇవ్వాలి. ఈ విధంగా అర్పించిన వారు పుణ్యములన్నింటినీ పొందగలరు. ప్రతిరోజు సాయంకాలం తమ సన్నిధానంలో దీపమాలలు ఉంచాలి. పిసినారితనం చూపించకుండా యథాశక్తి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నక్తవ్రతం ఆచరించే వారికి అన్ని పాపాలు మొదలంట నశించిపోతాయి అని నారదాది మహర్షులు చెప్పారు. మాసవ్రతం మానవులకు అన్ని పాపాలు పోగొట్టి పుణ్యాలనిస్తుంది. కార్తీక చతుర్దశి నాడు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో బ్రాహ్మణుని ఒక్కనికేని భోజనం పెట్టిన వారికి పితరులంతా తృప్తి పడతారు. తిలాతర్పణం చేస్తే పితృదేవతలంతా తనివి చెందుతారు. చతుర్దశి నాడు ఫలదానం చేస్తే సంతాన నష్టం కలుగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులవుతారు. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. కార్తీక వ్రతం చెయ్యని వారికి నూరు నీచ జన్మల తర్వాత రెండు వందల నక్క జన్మలు, మూడు వందల వరాహ జన్మలు, నాలుగు వందల కుక్క జన్మలు, ఐదు వందల పిల్లి జన్మలు, ఆరు వందల ఎలక జన్మలు కలుగుతాయి. ప్రారబ్ధ పుణ్యఫలాన్ని చెబుతాను విను. కార్తీక వ్రతం చేసేవారికి పదిహేను జన్మలకు ముందే ఆ పుణ్యప్రభావం వలన తన నిమిత్తం వత్తులను చేర్చుకొనుము. మరుజన్మలో జ్వాలావర్తుల సంయోగం కలుగుతుంది. కార్తీక ద్వాదశి నాడి తన పుణ్యదేహమున విష్ణువు మూల గొప్ప జ్వాల కలుగుతుంది. జన్మాంతరంలో దివ్య శరీరం దాల్చి విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక మాసమంతా వ్రతం చేయలేని వారు ద్వాదశి నాడైనా వ్రతం చేసినట్లయితే అతడు ఉత్తమ దీపం వెలిగించటం వలన విష్ణులోకం పొందుతాడు అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.